తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను రైట్. చాలామంది మనం ఇంట్లో షోకేజ్గా చాలా వస్తువులు వాడుతూ ఉంటాం. బట్ అందులో కొన్ని ప్లాస్టిక్ వాడుతున్నాం, కొన్ని మట్టివి వాడుతున్నాం. బట్ న్యాచురల్గా తయారు చేసినవి ఎన్ని ఉన్నాయి? న్యాచురల్గా తయారు చేసినవి ఇంతవరకు మనం వాడుతున్నామా? చేతితో తయారు చేసినటువంటి తాటి కమ్మలు, ఈత కమ్మలతో, ఈకలతో చేసినటువంటి బుట్టలు, చాపలు, ఇలా అనేక రకాల ప్రొడక్ట్స్ మనకు కనపడతా ఉన్నాయి. ఒక పెద్ద ఆవిడ కంప్లీట్గా కూడా తన స్వతహాగా తన చేతులతో తయారు చేసిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఇక్కడ మనకు కనపడతా ఉంది. సో ఇక్కడ మనం నా బ్యాక్గ్రౌండ్లో చూసినవన్నీ కూడా తన చేతులతో తయారు చేసింది. ఇవి న్యాచురల్గా కూడా తన చేతులతో అల్లినవి. దాదాపు మనకు తెలిసి 90s, 40s ఈ టైంలో అప్ టు 90s వరకు కూడా ఇవి ఊర్లలో తయారు చేసేటువంటి వాళ్ళు. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో పెరుగుతున్న టెక్నాలజీ నేపథ్యంలో ఇలాంటి దొరకాలి అని అంటే చాలా కష్టతరమనే చెప్పాలి. కానీ చాలామందికి ఉపాధి కూడా కల్పిస్తూ ఉన్నారు. ఆమెతో ఒకసారి మాట్లాడదాం. అసలు ఏమేమి అల్లుతారు, ఏమేమి ఉంటాయి, వాటి ప్రైజెస్ ఎట్లుంటాయి, వాటికి సంబంధించి అన్ని కూడా డీటెయిల్డ్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇదంతా తయారు చేసేటువంటి కేవి సుందరి గారు మనతో ఉన్నారమ్మా. నమస్తే అమ్మ.
నమస్తే.
ఈ తయారు చేయాలి, ఈత కమ్మలు తాటి కమ్మలతో తయారు చేయాలి అన్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
ఇది పూర్వం నుంచి తయారు చేసేదేనండి, కానీ ఎక్కువ మంది తయారు చేయరు. నేను 1972లో మహారాష్ట్రలో ట్రైనింగ్ అయ్యా, బొంబాయి దగ్గర. నేను అప్పటి నుంచి ఇదే నేను ఉపాధిగా చేసుకుంటున్నాను. గవర్నమెంట్ నుంచి కూడా చాలా చోట్ల ట్రైనింగ్లు ఇచ్చాను. ఇప్పుడు తేనీరా యూనిట్లో పనిచేస్తున్నాను. సరే, అక్కడ విలేజ్లో చాలా చెట్లు ఉంటాయి. ఈ తేనీరా యూనిట్ కూడా అక్కడ ఉంది. అక్కడ ట్రైనింగ్ ఇమ్మని సార్లు నన్ను అక్కడికి తీసుకెళ్ళారు. అక్కడ తయారు చేస్తున్నాము. అక్కడ తాటి చెట్లు చాలా ఉంటాయి కనుక ఇది గౌడాస్ ఉత్పత్తులే కనుక ఇది కూడా చేయమని నేర్పించమని తీసుకెళ్ళారు నన్ను.
అవును.
అక్కడ నేర్పిస్తాను.
ఎంతమంది వరకు నేర్పించావమ్మా ఇంతవరకు?
వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఒకసారి 10 మంది వస్తారు, ఒకసారి 5 మంది వస్తారు. ఇట్లా నేర్చుకుంటారు. మా కొంచెం ఎక్స్పీరియన్స్ చేయగలిగిన వాళ్ళకి సారు జీతం కూడా ఇస్తారు.
ఓకే. సో ఇప్పుడు ఇవన్నీ కూడా నా వెనక తయారు చేసినవన్నీ మీరేనంట. సో ఇవి ఏమేమి ఉంటాయి, వీటిని ఏమేమి అంటారు? అంటే ఇప్పటి వరకు నాకు తెలిసి కొన్ని పేర్లు నాకు తెలియదు నిజంగా కూడా, నువ్వు చెప్పాలి.
ఇవి బాక్సులు అండి. ఇవి బాక్సులు అనమాట. ఇవి ఏదైనా చిన్న చిన్న సామాన్లు లేడీస్కి, అది వేరు పెట్టుకోవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు.
కాస్మెటిక్స్ లాంటివి పెట్టుకోవచ్చు.
టాయిలెట్ సామాన్లు పెట్టుకోవచ్చు, లేకపోతే మెడిసిన్స్ పెట్టుకోవచ్చు, అన్నిటికీ ఉపయోగపడతాయి.
ఓకే.
ఇవి ఫ్లవర్స్ వేసుకునేందుకు పనిచేస్తాయి.
ఈ పెద్ద సైజులో, చిన్న సైజులో, అన్ని సైజులు.
ఇవి పెద్ద సైజు ఏమో ఫ్రూట్స్ వేసుకునేందుకు పనిచేస్తాయి, పెద్ద సైజు అన్నీ. ఇవేమో బాక్సులు, ఇవి కూడాను.
ఇవి క్యాప్‌తో వచ్చినాయి.
ఇవి రొట్టెలు అవి పెట్టుకుంటారు. ఇందులో సన్న బట్ట వేసి రొట్టెలు వేసి మళ్ళీ ఆ బట్ట కప్పేసి ఇది ఒక డక్కన పెట్టేస్తే రొట్టెలు కూడా మెత్తగా ఉంటాయి అన్నమాట. రొట్టెలకు ఉపయోగపడతాయి. ఇవి కూడా ఫ్లవర్స్ వేసుకునేవి చిన్న చిన్న బుట్టలు.
అవును. టెంపుల్స్‌కి వెళ్ళేటప్పుడు పట్టుకొని పోవడానికి.
టెంపుల్స్కి వెళ్ళినందుకు పనిచేస్తాయి. ఇంట్లో మన ఆవరణలో దొడ్లో ఫ్లవర్ చెట్లు ఉంటే పువ్వులు కోసుకుని దేవుడి దగ్గర పెట్టుకుని పూజ చేసుకునేందుకు పనిచేస్తాయి. ఇవి చిన్న పాపలకి ఆడించడానికి,
సౌండ్ కూడా. ఇందులో ఏమేస్తావు సౌండ్ రావడానికి?
సండడానికి ఏమైనా కందులు మినుములు
ఆ! చిన్నపిల్లలు ఆడుకోవడానికి పనిచేస్తది మంచిగా.
చిన్నపిల్లలు ఆడుకుంటారు.
ఆ! ఇంకా.
ఇవి కూడా ట్రేలే. ఇవి బాక్సులు పెద్ద చిన్న అన్నమాట.
ఈ బాక్స్‌లకి పెద్ద సైజు, చిన్న సైజుకి సంబంధించినయి.
పెద్ద చిన్న. ఇది బాస్కెట్లు, బాస్కెట్ ఈ డక్కన ఉంటుంది.
ఓకే.
అవేమో మామూలుగా హ్యాండ్ బ్యాగుల్లాగా
ఓకే. హ్యాండ్ బ్యాగ్స్ లాగా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఇవి కూడా ట్రేలు, రకరకాల ట్రేలు.
ఇవన్నీ కూడా రకరకాల ట్రేలు. ఓకే.
ఇంకా రకరకాల షేపుల్లో కూడా తయారు చేయవచ్చు.
ఇంకా చిన్న చిన్న ఐటెమ్స్ కూడా తయారు చేస్తావా?
ఇవి గ్లాసు చల్లగా వేడిగా ఉంటుంది కదా, ఇప్పుడు గ్లాస్ హోల్డర్ అన్నమాట.
అవును.
ఇది తాటి వీణలతో తయారు చేస్తాం. ఇది గ్లాసు చల్లగా వేడిగా ఉన్నప్పుడు చేతితో పట్టుకోలేం కదా, అప్పుడు ఇందులో పెట్టుకుని గ్లాసు.
అవును. తాగొచ్చు. ఓకే. ఇది చిన్న హ్యాండ్ బ్యాగా?
ఈ చిన్న హ్యాండ్ బ్యాగ్, లేకపోతే ఫోన్ పెట్టుకుని ఛార్జింగ్ పెట్టుకుని పిల్లలు వాడకుండా పైన పెట్టుకునేందుకు పనిచేస్తుంది, చేసుకోవచ్చు.
హ్యాంగర్‌లా యూజ్ చేసుకోవచ్చు.
ఇవి పెన్సిల్స్, పెన్నులు వేసుకునేందుకు పిల్లలకి.
స్కూల్లోకెళ్ళినప్పుడు కంపాస్ బాక్స్‌లు వాడినట్టుగా.
ఇందులో అగరబత్తీలు కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా ఫ్రూట్స్ అవి వేసుకునేందుకు పనిచేస్తాయి.
గంప.
ఇది వేస్ట్ పేపర్ బాస్కెట్, డస్ట్బిన్ కాదు, వేస్ట్ పేపర్ బాస్కెట్. డస్ట్బిన్ అయితే ఇందులోంచి డస్ట్ పడిపోతుంది కదా, అందుకని ఓన్లీ ఆఫీసుల్లో కానీ బెడ్రూముల్లో కానీ హాల్లో కానీ పేపర్ ఏదైనా వేస్ట్ పేపర్ ఉంటే ఇది వేసుకో.
అవును. అవును. ఏమైనా పేపర్స్ గట్లా పడేయాలి.
ఇవి కూడా బాక్స్, ఇవి కూడా డక్కనున్న బాక్స్.
పైన క్యాప్‌తో వస్తాయి.
ఇవి ఏమైనా ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడానికి కూడా ఆర్డర్ ఇస్తే తయారు చేసి ఇస్తాం మేము.
ఇవన్నీ ఇవి చిన్న పిల్లలు ఆడుకోవడానికమ్మా? ఇది ఇది అంటే ఇది షోకేస్‌లా కూడా పెట్టుకోవచ్చు ఇట్లా.
షోకేసులా పెట్టుకునేందుకు కాదు, ఇది పిల్లలు ఆడుకునేదే. పెట్టుకునే వాళ్ళు ఫ్లవర్ వాజ్లో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఆ! ఇక్కడ
ఇది టెంపుల్ బాస్కెట్ అండి.
ఇది టెంపుల్ బాస్కెట్.
ఇది టెంపుల్ బాస్కెట్.
గుడికి తీసుకెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు.
ఇది పెన్ స్టాండ్, పెన్నులు అవి వేసుకోవచ్చు.
ఇందులో కూడా డిజైన్ డిజైన్ ఉన్నట్టున్నాయి. ఇది కూడా మీరే తయారు చేస్తారా?
ఇది ఫ్లవర్ బొకే.
ఎవరికైనా బొకే
ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఫ్లవర్
ఎవరికైనా బొకే ఇవ్వచ్చు మనం డైరెక్ట్‌గా తీసుకెళ్ళి. ఓకే. ఈ చిన్న పిల్లలకు సంబంధించిన టెడ్డీ బేర్స్ బుట్టలు.
ఇవి కార్లో పెట్టుకుని హ్యాంగ్ చేసుకునేందుకు కారు హ్యాంగింగ్, షోకేసుల్లో కూడా పెట్టుకోవచ్చు, షోగా ఉంటాయి. ఇవి
చిన్న పర్సు.
చేంజ్ చేసుకునేందుకు చిన్న పర్స్.
ఇవి చేపలు ఇంకా?
ఇవి స్లీపింగ్ మ్యాట్లు అండి. ఇవి 6 అడుగులు పొడుగు, 3 అడుగులు వెడల్పు ఉంటుంది, లేకపోతే 4 అడుగులు వెడల్పు కూడా ఉంటుంది. ఒక మనిషి ఈజీగా పడుకునేందుకు ఉంటుంది. ఇది వేసి పడుకుంటే వేసవికాలం చల్లగా ఉంటుంది అనమాట.
కింద.
తాటాకు మళ్ళీ చల్లగా ఉంటుంది. తాటాకు కదా ఇది, తాటాకు చల్లగా ఉంటుంది.
అవును.
ఇవి హ్యాండ్ ఫ్యాన్లు.
ఇది హ్యాండ్ ఫ్యాన్.
ఇవి కూడా తాటాకు మళ్ళీ గాలి చల్ల చల్ల, అన్నీ తాటాకు చల్లగా వస్తుంది గాలి.
మొత్తం తాటాకుతోనే. ఏదైనా తాటి ఆకులతోనే. ఓకే. ఇంకా ఇవి?
ఇవి టేబుల్ మ్యాట్లు. ఇవి కూడా ఫ్రూట్స్ పెట్టుకునేందుకు పనిచేస్తాయండి. ఇవి స్ట్రాంగ్గా ఉంటాయి, ఎంత బరువైనా ఆగుతాయి.
ఓకే. చాలా వెయిట్ కూడా అవుతుంది.
ఇది చేట అది. ఇది మసాలా బాక్స్.
ఇవి క్యాప్‌లు కూడా తయారు చేస్తారా మీరు?
పేపర్. ఇది మసాలా బాక్స్
మసాలా బాక్స్. ఓకే. పప్పు దినుసులు అవి మసాలాలు వేసుకోవడానికి యూటిలైజ్ అవుతుంది.
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
కిచెన్‌లో చేసుకోవచ్చు. ఓకే. ఇది క్యాప్స్.
టోపీలు కూడా చాలా చాలా పెద్దవి చిన్నవి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు.
అంటే ఇంకా పెద్ద సైజ్ కూడా చేస్తారా? చాలా రకాలు. ఇప్పుడు మీరు ఇవన్నీ తయారు చేస్తారు కదా! మా చేతితో అల్లుతా ఉంటారు కదా! ఎన్ని రోజులు పడుతది ఒక్కొక్కటి తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతది?
ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే 1.5 టోపీ వెళ్ళచ్చు ఒక రోజు.
ఒక్కరోజు.
ఎక్స్పీరియన్స్ ఉంటే. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి 2 రోజులు కూడా పడుతుంది పెద్ద టోపీ.
ఇప్పుడు మీకు ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు కదా! మీరు వచ్చేటువంటి వాళ్ళకి. సో, ఎన్ని రోజుల నుంచి ఇస్తా ఉన్నారు? ఇప్పుడు ఈ కొత్త వీళ్ళ సొసైటీకి వచ్చారు కదా! సో, ఇప్పుడు వీళ్ళ సొసైటీ నుంచి ఎవరెవరికి ట్రైనింగ్స్ ఇస్తున్నారు? వాళ్ళకు ఎలాంటి ఉపాధులు నేర్పుతున్నారు మీరు?
అక్కడ విలేజ్లోనే ఇవే నేర్పిస్తాం, ఇవే నేర్పిస్తాము.
కంప్లీట్ ఇవే.
చెట్టు నుంచి ఆకులు అన్నీ, తాటాకులు అన్నీ పనికిరావు. మధ్యలో సెంటర్లో ఉండి మవ్వు ఆకులు పనిచేస్తాయి, లేత ఆకులు. అవి తీసుకొచ్చి ఎండబెట్టాలి. ఎండబెట్టకపోతే ఈ వైట్ రాదు.
ఈ కలర్ రాదు.
వెంటనే ఎండబెడితేనే వైట్ వస్తుంది. వైట్ లేని వాటికేమో కలర్ వేస్తాం. కలరు కూడా వాటర్ బాయిల్ చేసి పొయ్యి మీద పెట్టి వాటర్ బాయిల్ చేసి పెద్ద గిన్నెల్లో ఈ యూనిఫామ్ సైజ్ చేస్తాం ఫస్ట్. యూనిఫామ్ సైజ్ చేశాక ఆ యూనిఫామ్ సైజ్ చేసినవి అవి కలర్లో పెట్టి ఉడకపెట్టి వెనక్కి ముందరికి వెనక్కి ముందరికి కలపాలి. బాగా కలర్ పట్టాక అవి తీసి చల్ల నీళ్ళలో కడగాలి. మళ్ళీ చల్ల నీళ్ళలో కడిగాక అప్పుడు ఎండబెట్టాలి. ఎండబెట్టినవి అవి విడిగా కట్టలు కట్టుకుని పెట్టుకుని అప్పుడు ఆ అల్లడం మొదలు పెట్టాలి.
ఇప్పుడు ఈ చేపలు కానీ తట్టలు కానీ అల్లాలంటే ఒక రోజు పడుతుందా? ఎన్ని రోజులు పడుతాయి ఈ చేప చేయాలి అంటే?
ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క టైం పడుతుంది. ఇవి అన్నిటికీ ఒక టైం పట్టదు కదా.
ఏదైనా కొంచెం టైం తీసుకునేటువంటి ప్రాసెస్. అంటే ఇది
ఇది వర్క్ ఎక్కువే ఉంటుంది, పని ఎక్కువే ఉంటుంది, పని ఎక్కువే ఉంటుంది. అవి షో పీసెస్ అండి, చిలకలు, ఫిష్లు, అన్ని రకాలు.
అవన్నీ కూడా
అవి కూడా షో పీసులు.
అంటే మనం ఇంట్లో షోకేస్గా పెట్టుకోవడానికి.
షోకేసులు పెట్టుకునేది కాదు, ఇప్పుడు హాల్లో కానీ
అవును, ఇట్లా వేలాడదీయడానికి.
వేలాడదీస్తే గాలికి ఇలా షోగా ఊగుతూ ఉంటాయి. గోడలకు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇలాగే పెద్ద పర్సులు ఉంటాయి, చిన్న పర్సులు ఉంటాయి, ఈ పెద్ద సైజు కూడా ఉంటాయి పర్సులు. ఇట్లానే చిన్న చిన్న బాక్సులు, పెద్ద పెద్ద బాక్సులు రకరకాలు ఉంటాయి. ఈ టెంపుల్ బాస్కెట్లు, ఇది టెంపుల్ బాస్కెట్, టెంపుల్కి టెంకాయ అన్నీ పెట్టుకునే వాళ్ళకి.
అవును. ఇట్లా అన్ని తీర్లు తయారు చేస్తా ఉంటారా?
అవి సిట్టింగ్ మ్యాట్లు, అవి సిట్టింగ్ మ్యాట్లు కూర్చునేందుకు.
కూర్చోవడానికి.
ఇవేమో ఫిష్లు, ఇవి కూడా షో పీసులే. తర్వాత ఇవి దర్వాజాకి అక్కడిక్కడే రెండు వైపులా వేసుకుంటారు షో కోసం. ఇది కూడా గోడకు పెట్టుకుని హ్యాంగింగ్ షో.
ఓకే. సో అమ్మా, ఇదంతా మీరు ఎక్కడ ప్రాక్టీస్ చేసారు, ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు?
ఈ ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ కమిషన్ వారిది ఇక్కడ బొంబాయి దగ్గర విలేజ్ దహనా అనే విలేజ్ ఉంది. ఆ విలేజ్లో సెంట్రల్ గవర్నమెంట్ది ట్రైనింగ్ యూనిట్ ఉంది. ఆ యూనిట్లో ట్రైనింగ్ అయ్యా 1972లో. అప్పటి నుంచి
1972లో మీరు ట్రైనింగ్ తీసుకున్నారు. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నారు.
చేస్తున్నాను. గవర్నమెంట్ నుంచి ట్రైనింగ్లు ఇచ్చాను. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అన్ని జిల్లాలకు పోయి ట్రైనింగ్ ఇచ్చా. ఆదివాసీ ఏరియాల్లో అన్ని చోట్ల ట్రైనింగ్, చాలా చోట్ల ట్రైనింగ్లు ఇచ్చా.
అంటే నేను మా తాతలు వాళ్ళ టైంలో చూశాను ఇట్లాంటివి అల్లుతా ఉండేది ఊళ్ళల్లో. ఇప్పుడైతే లేనే లేవు.
అది తాతల వాళ్ళ టైంలో అల్లేది. ఇది రఫ్ అలకం, ఇదేమో ఫ్యాన్సీ అల్లకం. ఇట్లాంటివి అల్లేవారు తాతలు, ఇట్లాంటివి కాదు.
ఇవే ఇట్లాంటివి ఉండేది.
ఆ చేపలు కూడా అల్లేవారు.
ఎన్ని రోజులు పడుతుంది ట్రైనింగ్ తీసుకోవాలంటే?
గవర్నమెంట్ ట్రైనింగ్ అయితే 3 నెలలు అండి.
3 నెలల్లో నేర్చుకోవచ్చు.
మాకప్పుడు స్టైఫండ్ కూడా ఇచ్చేవారు. స్టైఫండ్ లేదు, సార్ ఫ్రీగా ఇస్తున్నారు ట్రైనింగ్.
ఇప్పుడు మీరు ఏమైనా స్టైఫండ్ ఇస్తున్నారా మరి? ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చేస్తున్నారు సార్.
సారు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారు. నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చేస్తే కనుక వాళ్ళకి శాలరీ కూడా ఇస్తారు.
సో చూశారు కదా, ఒకవేళ మీరు కూడా ట్రైనింగ్ తీసుకోవాలి, మేము కూడా ఇలాంటి అల్లికలు నేర్చుకోవాలి, మాకు కూడా సొంతంగా స్వయంగా స్వయం ఉపాధి పొందాలి అనుకునే వాళ్ళకు ట్రైనింగ్ సెక్షన్స్ కూడా ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. ఈ ఏజ్లో కూడా ఇంత నీట్గా, ఇంత క్లారిటీగా, ఇంత క్వాలిటీగా బుట్టలు కానీ ప్రతి ఐటెం, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఐటెం కూడా మనం వాడుకునేటువంటి ప్రతిది కూడా, ఇంక్లూడింగ్ మన ఫోన్కి పెట్టుకోవాల్సిన ఫోన్లో పెట్టుకోవడానికి పౌచ్లు కూడా ఆమె తయారు చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంటే ఒక డిఫరెంట్ స్ట్రాటజీతో ఈ అల్లికలు చేస్తూ ఉన్నారు. నిజంగా కూడా మీరు కూడా ఇన్ కేస్ ఆఫ్ ట్రైనింగ్ తీసుకోవాలి, మేము కూడా ఇలాంటి అల్లికలు నేర్చుకోవాలి, ఇంట్లో ఇలా డిజైన్ డిజైన్గా మనం వాడుకోవాలి, ఒక షోకేజ్లా పెట్టుకోవాలి అనుకుంటే సో వెంటనే వీళ్ళకి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.